హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం చూసేవాళ్ళు మన ఛానల్ని లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు. సో ఇది సండే రోజు లాగా అన్నమాట. నేనైతే వంట చేసుకుంటూ ఇంకా చిన్న వ్లాగే అండి, చిన్న అంటే ఒక ఫోర్ మినిట్స్ ఉంటుంది అంతే అండి, చూడండి. సో ఈ విషయం చెప్పడానికి అని చెప్పేసి నేను ఈ చిన్న వ్లాగ్ పెట్టాను. అసలు నిన్న ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే చిన్న పనిలో పడేసి ఏం షూట్ చేయలేదు అన్నమాట. సో మ్యాటర్ ఏంటంటే మా ఆయన నిన్న మార్నింగ్ బయటికి వెళ్దాము అన్నాడు అన్నమాట. అయితే బయటికి వెళ్దాం అన్నాడు. నేనైతే ఇక ఫాస్ట్ ఫాస్ట్ మార్నింగే పనులు అయితే చేసేసుకున్నాను అన్నమాట. సో ఇంకా నేను లెవెన్ వరకు చూశాను, రానే రాలేడు. అంటే నైట్ డ్యూటీకి వెళ్ళాడు కదా, వస్తాడేమో తొందరగా బయటికి వెళ్దాం అన్నాడు కదా అని చెప్పేసి అనుకున్నా, కానీ రానే రాలేడు. ఎంతసేపు చూసినా రానే రాలేడు అన్నమాట. ఇక తర్వాత నాకైతే చాలా కోపం వచ్చిందన్నమాట. లెవెన్ వరకు చూసినా అస్సలు రాలేడు. చాలా అంటే చాలా కోపం వచ్చింది. ఎందుకు బయటికి వెళ్దాం అనుకున్నాం అంటే చిన్నవి అంటే పిల్లలకి సమ్మర్లో వేయడానికి డ్రెస్ కలెక్షన్స్ తీసుకోవడానికని వెళ్దాం అనుకున్నాం అన్నమాట. అంటే ఉన్నవన్నీ ఇట్లా షర్ట్స్ అలాంటివి ఉన్నాయి. సో కొంచెం ఇట్లా సమ్మర్గా కొంచెం మంచి సమ్మర్లో వేసుకోవడానికి కొంచెం మంచిగా ఉండడానికి అని చెప్పేసి తీసుకుందామని వెళ్దామని అనుకున్నాము. ఇలాంటివి వేస్తే చికాకు పడుతుంది, అసలే చిన్న పాప ఉంది కదా తీసుకుందాం అని చెప్పేసి ఎప్పటి నుంచి అని అంటే వన్ వీక్ నుండి అడుగుతున్నా వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి. సరే సరే అని వన్ వీక్ నుంచి రేపు రేపు అనుకుంటూ వస్తూనే ఉన్నాడు. అయితే నేను మొన్న అడిగితే సరే కంపల్సరీ సండే వెళ్దాంలే అన్నాడు అనమాట. నేను డ్యూటీ నుంచి వచ్చేస్తా తొందరగా వెళ్దాము అన్నాడు. సరే అని అది వెళ్దాం అన్నాడు కదా కన్ఫామ్గా చెప్తుంది కదా అనేసి నేను కూడా ఊరుకున్నాను అనమాట. ఇక తీరా చూస్తే ఇక ఆ రోజే ఎక్కడికన్నా వెళ్దాం అనుకున్న రోజే లేట్గా వస్తాడు. ఆ రోజైతే లెవెన్కి వచ్చాడు అనమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్ చేసినాం, పనులు చేసుకున్నాం, మంచిగా రెడీ అయ్యి కూర్చున్నాం. ఇంకా రావట్లేదు అని చూస్తే లేట్గా వచ్చాడన్నమాట. ఇంకా అట్లా చేసాడు ఒక్కోసారి. ఇక నేనైతే అలిగి కూర్చున్నాను అన్నమాట. కాస్త అంటే మధ్యాహ్నం వరకు మాట్లాడినే మాట్లాడలేదు. నాకైతే చాలా అంటే చాలా కోపం వచ్చింది. నాకు మాట ఇవ్వకుండా ఉండుంటే నేనైతే ఏం అనమేదాన్ని కాదు. కంపల్సరీ వస్తా కంపల్సరీ వస్తా అని చెప్పాడనమాట. సో అయితే వర్క్ ఎక్కువ ఉందని చెప్పేసి రాలేదు అని చెప్పాడు. వర్క్ చాలా ఉండేనంట, అందుకని చెప్పేసి లేట్ అయినా అన్నాడు. నాకేందో తెలియదు జన్మని ఎక్కడికైనా పోదాం అనుకున్న రోజే వర్క్ ఎక్కువ ఉందని అంటాడు. నిజంగా ఉంటేనే చెప్తలేదు, లేకుండా ఏం చెప్పట్లే. కానీ సర్లే ఇక వర్క్ ఎక్కువ ఉంది అన్నాడు కదా అని చెప్పేసి ఏమనలేదు. కాకపోతే ఇక నాకు కొంచెం వెళ్దాం అన్నసరికి రాకపోయేసరికి కొంచెం ఎట్లా అనిపించింది అందుకని చెప్పేసి మాట్లాడలేదు అన్నమాట. అంటే మాట్లాడినా కానీ అంతగా మాట్లాడలేదు, కొంచెం లైట్గా పైన పైన మాట్లాడినా అన్నమాట. లే ఇంకా లెవెన్కి వచ్చి అప్పుడు పోదామా అంటున్నాడు ఎండలో ఎండలో నేను నేను రానని చెప్పిన, నాకు ఇంట్రెస్ట్ పోయింది, నేను రాను, ఎండ ఫుల్ వచ్చింది, పిల్లలు ఇబ్బంది పడతారు, నేను రాను అని అయితే చెప్పిన అన్నమాట. మా పాప అరుస్తూ ఉంది పక్క నుంచి మాట్లాడుతుంటే. ఇంకా నేను రాను, ఎండ చాలా అయింది, తర్వాత ఎప్పుడైనా వెళ్దాంలే అని చెప్పేసి నేనే చెప్పిన అన్నమాట.
సో ఇంకా అట్లా అయిందన్నమాట. ఇక తర్వాత నా పనులు నేను అన్ని ఫస్ట్ ఫస్ట్ చేసేసుకున్నా. నాకేంటంటే ఏదైనా ఎవరన్నా ఇట్లా చేస్తే నాకు ఇంకా నీట్గా పనులు చేస్తే ఇక పనిలోనే మునిగిపోతాను అనమాట, ఎవరితో మాట్లాడకుండా. నార్మల్ అయితే కాసేపు కూర్చుంటా, అట్లా చేస్తా ఇట్లా చేస్తా. లేకపోతే నాకు ఎవరైనా ఇలా డిస్టర్బ్ చేస్తే పనులు చేసుకుంటూనే కూర్చుంటా. ఇక ఆ పనిలో తొందరనే ఎవరితో మాట్లాడకుండా వంట చేసేస్తున్నాను అనమాట. ఆ రోజు చికెన్ తెమ్మనలేదు, నేను ఏది అడగను కూడా అడగలేదు. యాక్చువల్గా చికెన్ తెమ్మందాం అనుకున్నా నేను, కానీ ఇక అట్లా చేసిందని చెప్పేసి నేను అడగను కూడా అడగలేదన్నమాట. సరే ఆయన ఇష్టం అని చెప్పేసి ఇక నాకు ఎట్లనో అనిపించింది, అందుకని చెప్పేసి నేను ఏది అడగలేదు. సర్లే ఇక వర్క్ ఉందని చెప్పిండు కదా అని చెప్పేసి ఇక తర్వాత త్రీ ఓ క్లాక్ అట్లా మాట్లాడినా అన్నమాట. సో మీ ఇంట్లో కూడా అట్లా చేస్తారా మీరు? నేనైతే నాకు కోపం వస్తే ఇట్లనే చేస్తా, కాసేపు అయితే మాట్లాడనే మాట్లాడను అనమాట. సో మాట్లాడకపోతే నాకు కొంచెం ఇది పోద్ది అన్నమాట, అందుకని చెప్పేసి మాట్లాడను. సో ఇక ఇక్కడైతే వంట అయిపోయింది, పప్పు చేశాను అనమాట, దోసకాయ పప్పు. ఇక నా కొడుకు అయితే ఆమ్లెట్ వేసాను అనమాట. సో మీరు కూడా మీ ఇంట్లో ఇట్లనే చేస్తారా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇక అయిపోయింది వంట అయితే, పిల్లలకైతే తినబెడుతున్నాను అన్నమాట. ఇంకా నేనైతే ఇక నా కొడుకు చూడండి అన్నం పెట్టకుండా వీడియో తీస్తున్నా అని చెప్పేసి కోపంగా చూస్తున్నాడు. సో ఇంతేనండి వీడియో, నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.